Hi viewers, this is Keerthana from Politikos. గత కొంతకాలంగా హైడ్రా దూకుడు వ్యవహారం మనకు తెలిసిందే. ఎక్కడైతే అనుచితంగా అంటే అసలు ఏ పర్మిషన్స్ లేకుండా అక్రమంగా బిల్డింగ్స్ వెలిసాయో వాటిని కూల్చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే కుకట్పల్లి బాగామీర్లో కూడా అనుచితంగా అంటే అసలు ఏమీ పర్మిషన్స్ లేకుండా నిర్మించిన బిల్డింగ్ ఏదైతే ఉందో అది కూల్చివేతలు అన్నది చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న స్థానికులను కూడా అడిగి తెలుసుకున్నాం. నిజానికి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వేలోనే ఉంది, ఇంకా కన్స్ట్రక్ట్ అవుతూనే ఉంది. అయితే ఎప్పుడైతే అధికారులకు ఫిర్యాదు అందిందో ఇది అక్రమంగా వెలిసిన బిల్డింగ్ ఇంకా కడుతున్నారు అని తెలిసిందో వెంటనే ఇక్కడికి వచ్చి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన కొద్ది రోజుల వరకు కూడా అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా ఆగారు. కానీ వాళ్ళు యథావిధిగా వారి పనులన్నీ అలాగే కంటిన్యూగా చేయడం వల్ల ఇక చేసేదేం లేక హైడ్రా అధికారులు పోలీస్ బందోబస్తుతో ఇక్కడికి వచ్చి కూల్చివేయడం జరిగింది. ఈ ప్రిమిసెస్లో ఎక్కడ చూసుకున్నా కూడా జనరల్గా ప్రాణ నష్టం కానీ లేకపోతే ఆస్తి నష్టం కానీ ఏది లేదు. అంటే ఇక్కడ ఎవరు లైక్ హౌస్ కానీ ఒక ఇల్లు కానీ కట్టుకొని ఉండడమో లేకపోతే గుడిసెలు వేసుకొని ఉండడమో అటువంటిది ఏం లేదు. కాకపోతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్న సమయంలో ఇది అనుచితంగా లైక్ పర్మిషన్స్ లేకుండా కడుతున్న బిల్డింగ్ అని చెప్పి తెలిసింది. అందుకని చెప్పేసి పోలీస్ బందోబస్తుతో పూర్తిగా ఇక్కడ అధికారులు వచ్చి మొత్తం నేలమట్టం చేశారనే చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో కూడా చాలా మంది ఇప్పుడు ఎవరైతే నూతనంగా బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారో వాటికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా, అది ఏ పరిధిలో ఉంది, లైక్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి రీటైల్ కంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఈ రంగంలోకి వెళ్ళాలి అని చెప్పి కూడా అందరూ ఆలోచిస్తున్నారు. హైడ్రా అధికారులు దూకుడు వ్యవహారం చూసిన తర్వాత ఈవెన్ కామన్ పీపుల్ సైతం కూడా భయపడుతున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా వాళ్ళ కష్టపడి వాడు పైసా పైసా పోగు చేసుకొని ఒక ఇల్లు కొందామనో లేకపోతే వాళ్ళకి తెలిసిన ఏదైనా ఒక షాప్ పెట్టుకుందామనో అని అనుకుంటున్నా కూడా ఈ హైడ్రా హైడ్రా అధికారులు ఇంత సీరియస్గా తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా పగడ్బందీగా ఇది ఇల్లీగల్ ల్యాండ్ అలా లేకపోతే లీగల్ ల్యాండ్ అయినా కబ్జాకి ఏమన్నా గురైందా, మంచి ప్లేస్ అయినా ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు హౌస్ నిర్మాణించుకోవడం కానీ లేకపోతే వాళ్ళకి తోచిన ఏదైనా ఒక షాప్ పెట్టుకోవడం కానీ ఇటువంటివి చేస్తూ ఉన్నారు. కొంతమంది హైడ్రా చేస్తున్న ఈ పనులకు హర్షిస్తుంటే మరికొంతమంది సామాన్యులం ఎట్టుపోవాలి, మేము పైసా పైసా కూడబెట్టుకొని చేస్తున్నటువంటి పనులు అని చెప్తున్నారు. అయితే ఇది మాత్రం ఇల్లీగల్ గానే కన్స్ట్రక్షన్ అయింది. అండ్ ఆల్సో ఈ ల్యాండ్ కూడా ఎయిటీ గజాల వరకు ఉందని చెప్పి తెలుస్తుంది.
ఆల్రెడీ అసలు ఏ పర్మిషన్స్ లేకుండా వాళ్ళది అన్నట్టుగా బోర్డు పెట్టారు సదరు ప్రైవేట్ కంపెనీ వాళ్ళందరూ. అయితే స్థానికులను కూడా మనం అడిగి తెలుసుకునే క్రమంలో వారు కూడా చెప్పింది ఏంటంటే, మేము చాలా ఏళ్ళుగా ఇక్కడ ఉంటున్నాము, ఇది ఇల్లీగల్ ల్యాండ్ అని చెప్పేసి ఇప్పటివరకు మాకు కూడా నోటీస్ ఎప్పుడు అందలేదు. అంటే మేము ఇక్కడ షాప్స్ పెట్టుకున్నాము, ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడ మా ఇల్లులు కూడా ఉన్నాయి, కానీ మాకెవరికీ తెలియదు అంటిల్ అండ్ అన్లెస్ అధికారులు వచ్చి ఇలా చేసేంత వరకు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మనం ఉన్నంతలో మనకు పైగా అంటే పైసా పైసా పోగు చేసుకొని అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా, ఆ ల్యాండ్ ఎలిగేషన్స్ ఏమన్నా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చూసుకొని ల్యాండ్ కొనాలనుకున్న వాళ్ళు అలా కొనుక్కోండి. లేదంటే ఆల్రెడీ మనం ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా పర్మిషన్స్తో కూడినటువంటి పర్మిషన్స్ ఉన్నాయా లేదా, అండ్ ఆల్సో అది ఏ ఏ బఫర్ జోన్ అంటే ఏ జోన్ కిందకి వస్తుంది, బఫర్ జోన్, ఇవన్నీ కూడా చూసుకొని తీసుకోవాలి అని చెప్పేసి politikos టీం కూడా కోరుకుంటుంది. ఈ పక్కనే అంటే అమీన్ బాగ్ అనేసి అంటారు kukatpally, ఇక్కడ చాలా చెరువులు కూడా ఉన్నాయి. సో చెరువులకు సంబంధించిన ల్యాండ్ ఏదైనా ఇక్కడ ఉందా అని అంటే చెరువుకి ల్యాండ్ కూడా చాలా డిఫరెన్షియేట్ ఉందనే చెప్పొచ్చు. చాలా గజాల వరకు కూడా చాలా లో అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్రెమిసెస్ లో మాత్రం ఇది మాత్రం ఇల్లీగల్ కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్ మాత్రమే. కాకపోతే ఈ పక్కన ఉన్న చెరువులు కానీ కబ్జాలు కానీ దీనికి వాటికి ఎటువంటి సంబంధం లేదు. ఏ బఫర్ జోన్స్ ఎందుకు కూడా రాదు అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే బఫర్ జోనా లేకపోతే ఏ జోన్లో ఉన్నది అని ఒకసారి మనం చూసుకొని ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా ఎలా ఉంది అన్నది కూడా చూసుకొని కూడా ఈ ఇక మీదట రాబోయే కన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ ఇవన్నీ గమనించి సరైన పర్మిషన్స్ తోనే వాళ్ళ బిల్డింగ్ అనేది పూర్తిగా నిర్మించడం చేసుకోవాలని చెప్పి ఇటు హైడ్రా అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. మరి వారు కోరుకున్నట్టుగానే మనం అందరం కూడా అన్ని పర్మిషన్స్ తో కూడుకున్నటువంటి ల్యాండ్ కానీ బిల్డింగ్ కానీ ఏదన్నా ఉన్నా కూడా కన్స్ట్రక్షన్ చేసుకుందామని కోరుకుందాం. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సేఫ్గా ఉందాం. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos reporting from Hyderabad, Kukatpally, Ameer Bagh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.